Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మండల పరిధిలోని పాలెంకోట అటవీ ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులపై ఎలుగుబంటి దాడి చేసిన సంఘటన చోటు చేసుకుంది. కటారి అంకయ్య, కావడి మునయ్యలతో పాటు మరో వ్యక్తి కలప సేకరణ కొరకు బుధవారం ఉదయం అడవిలోకి వెళ్ళగా వారి వెంట ఉన్న శునకం హడావిడి చేయడంతో చెట్ల పొదల్లో ఉన్న ఎలుగుబంట్లు ముగ్గురిపై దాడి చేసినట్లు బాధితులు తెలిపారు. ఈ దాడిలో ఇద్దరు స్వల్పంగా గాయపడగా అంకయ్య తీవ్రంగా గాయపడ్డారు. వెంట వెళ్లిన మరో ఇద్దరు దాడి నుంచి తప్పించుకుని అంకయ్య కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న బంధువులు అడవిలోకి వెళ్లి అంకయ్యను అతి కష్టంపై పాలెంకోట సమీపంలోని చెరువు వద్దకు తీసుకురాగా అక్కడి నుంచి 108 ద్వారా వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స అందించిన వైద్యులు అంకయ్యను మెరుగైన చికిత్స నిమిత్తం తిరుపతి తరలించారు. గతంలో ఇదే మొక్కలపాడు ప్రాంతానికి చెందిన మరో వ్యక్తిపై కూడా దాడి చేసిన సంఘటన తెలిసిందే.
ఏం జరిగింది పెద్దనా?
ఎలుగుడ్డ కరిచింది.
ఎక్కడ?
పాలెం కొట్టుకున్నాను దుర్గం సార్.
దేనికి వెళ్ళావు అడవిలోకి? అడవిలో దేనికి వెళ్ళావు?
కర్రలకి మున్సిపాలిటీ వాళ్ళు లగ్గూసి కర్రలు.
దిగేసి ఆటోలో రమ్మనకూడదా?
కుక్కతో కూడా వచ్చేసి ఎల మీద పడింది. ఆ కావడి మునయ్య వెంకటగిరి అతనైతే ఎవరు మనకు తెలియదు, తెలుసు అతను మునిని అడిగితే తెలియాలి.
ఎట్ట జరిగిందన్నా?
వీళ్ళు ఈత పళ్ళు కానీ దావన్నే పోతున్నారు, కుక్కను కూడా తీసుకున్నారు. ఈ కుక్క అటు ఇటు పోవడంలో ఆ ఎలుగుబంటి దగ్గరికి పోయేలేక ఈ రెండు కట్టు మీద ఉండి ఈల మీద వచ్చి పడిపోయినాయి. ఈలలో ఒక వీళ్ళిద్దరికి చిన్న చిన్న దెబ్బలు, ఇతనికి మాత్రం బాగా
ఎంతమంది పోయారు?
ముగ్గురు మలయాళం పంట అవతల
చెరువు దాకా మేమే మోసుకొచ్చాము కర్ర కట్టుకొని. అక్కడి నుంచి ట్రాక్టర్లు తీసుకొని వచ్చి
నుంచి బాటలేదులే, బాటలేదు కాబట్టి
బాట దాకా మామూలుగా.
పట్టేసింది. పట్టుకోవడం వెనకాలకి చచ్చిపోయినట్టు పడిపోయినట్టు యాక్షన్ చేసిన గట్టిగా బాగా ఇదైంది.
కాలు మీద మొహం మీద సైడ్ ఇక్కడ ఏదో.
అంతే ఇక్కడ.
చెప్.
నా పేరు సాయి కృష్ణ, మా అన్న పేరు అంకయ్య. ఈత పొలకని ఉదయాన్నే వెళ్ళారు 5, 5:30 టైంలో. 6, 6:30 కల్లా ఎలుగుడ్డు పట్టుకొని కరిచేసి.
మీరు ఎట్లా తెలుసుకున్నారు? మీరు ఎట్లా తెలుసుకున్నారు?
అంటే ఆ అన్నతో కూడా ఇంకొక ఇద్దరు వెళ్ళారు. వాళ్ళు ఒకరంత కిందకు వచ్చి కాల్ చేసి చెప్పారు, అక్కడ సిగ్నల్ అందక.